హాయ్ అండి, అందరికీ శుభోదయం. మీరందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel Simply Soujanya. ఇదైతే వినాయక చవితికి సంబంధించిన బ్లాగ్ అండి. వినాయక చవితి రోజు నేను ఇంట్లో పూజ ఎలా చేసుకున్నాను, నా మార్నింగ్ రొటీన్ ఎలా ఉంది, అలాగే ఎక్కడికి వెళ్ళామనేది అంతా మీతో షేర్ చేసుకుంటున్నాను. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని అక్కడ బెల్ సింబల్ని క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ని ఆన్లో పెట్టుకుంటే నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ అయితే మీకు డైరెక్ట్గా వస్తుంది. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వినాయక చవితి రోజు తొందరగా లేద్దాం అనుకున్నాను, కానీ అదే లేట్ అయిందండి. 4:45 అయితే లేచాను. లేచి బాల్కనీలోకి వెళ్ళి అయితే ఫస్ట్ ఫ్రెష్ అప్ అవుతున్నాను. వాతావరణం అయితే చల్లగా ఉంది, బయట ఒకటే వర్షం పడుతుంది. మామిడాకులు అయితే తెచ్చి పెట్టేసుకున్నాము. సో మార్నింగ్ స్నానం చేసిన తర్వాత గుమ్మాలకైతే పెట్టేయాలి. సో ఇప్పుడైతే వాతావరణం చూపిస్తాను చూడండి ఎలా ఉందో. చాలా అంటే చాలా వర్షం పడుతుంది. అంతకుముందు రోజు నుంచి, అంటే వినాయక చవితికి ముందు రోజు నుంచి వర్షం పడడం అనేది స్టార్ట్ అయింది. ఎంత వర్షం పడ్డా పండగ పండగే కదా. అందులో వినాయక చవితి చిన్న పెద్ద, ముసలి ముట్టక, ఆడ మొగ ఏం తేడా లేకుండా అందరూ హుషారుగా ఉంటారు కదా. ముఖ్యంగా మగపిల్లలు, టీనేజ్లో ఉన్న వాళ్ళైనా చిన్న పిల్లలైనా చాలా ఎంజాయ్ చేస్తారు. సో వర్షం అయితే పడుతుంది చూడండి. ఆల్రెడీ వెహికల్స్ కూడా వెళ్ళే సౌండ్ వస్తుంటుంది మీకు. మీకు ఇప్పుడు ఇంకొకటి చూపిస్తాను. ఇంత వర్షం పడుతున్నా అసలు పండగ అనేసరికి, అందులో వినాయక చవితి అనేసరికి ఇంట్లో పని కూడా ముట్టని పిల్లలు, అంటే ఇక్కడ నుంచి తీసిన గ్లాస్ అక్కడ పెట్టడానికి కూడా ఇబ్బంది పడే మగపిల్లలు పందిట్లో ఎలా డెకరేషన్ చేస్తున్నారు. నైట్ అయితే మా గల్లీలో వినాయకుడిని తీసుకొచ్చారు. సో నైట్ నుంచి ఈ డెకరేషన్ పనులు అయితే స్టార్ట్ చేశారు. ఇంత వర్షంలో కూడా నైట్ అంతా మెల్కొని వాళ్ళు వినాయకుని మండపాన్ని అయితే రెడీ చేసేసారు. ఇప్పుడు ఇంట్లో పనులతో యుద్ధం చేయడానికి నేనైతే రెడీ అవుతున్నాను. ఈరోజు వినాయక చవితి కాబట్టి తలస్నానం చేయాలి, అందుకని చెప్పి తలకైతే ఆయిల్ అనేది అప్లై చేసుకొని ఇలా మసాజ్ చేసుకొని కుప్ప అయితే కట్టుకుంటున్నాను. సో హెడ్ బాత్ చేయడానికి బిఫోర్ అంటే హాఫ్ అన్ అవర్ కానీ 1 అవర్ కానీ టైం ఎంత ఎక్కువ ఉంటే అంత మంచిది. ఇట్లా ఆయిల్ అప్లై చేసుకొని హెడ్ బాత్ చేస్తే చాలా మంచిది హెడ్కి. అలాగే హెయిర్ ఫాల్ అనేది కూడా కంట్రోల్ అవుతూ ఉంటుంది. ఇక్కడ బ్రష్ చేయడం కూడా కంప్లీట్ అయిపోయింది. ఫస్ట్ నేను మార్నింగ్ లేవగానే చేసే పని, నాకు పాసి ముఖంతోనైతే పనులు చేయడం ఇష్టం ఉండదు. అందుకోసమే బ్రష్ చేసుకొని కాళ్ళు చేతులు ముఖం అయితే నీట్గా కడిగేసుకొని నీట్గా రెడీ అయ్యి ఇంట్లో పనులు అనేది స్టార్ట్ చేస్తూ ఉంటాను. సో ఇప్పుడైతే వాటర్ తాగేస్తున్నాను. డైలీ 2 to 3 glass water అయితే కంపల్సరీ తాగుతాను. సో ఇప్పుడైతే వాటర్ తాగడము, నేను ఫ్రెష్ అవ్వడం అయిపోయింది కదా, వాకిలు అయితే ఊడుస్తున్నాను. అదేనండి నాకున్న చిన్న బాల్కనీ, అదంతా ఫస్ట్ క్లీన్ చేసుకుంటున్నాను.
బాల్కనీ క్లీన్ చేసుకున్న తర్వాత ఇంట్లో కూడా క్లీన్ చేసేసుకుంటాను. మేము ఉండేది సెకండ్ ఫ్లోర్లో. సో నాకైతే నా వంతుగా ఈసారి మెట్లు ఊడ్చేది వచ్చింది. అంటే మా ఫ్లోర్లో మేము 2 పోర్షన్స్ ఉంటాయి అన్నట్టు. సో 15 డేస్ ఒకరు, 15 డేస్ ఒకరు మెట్లు అయితే క్లీన్ చేసుకోవాలి. సో ఇప్పుడు ప్రజెంట్ నా వంతు కాబట్టి నేను అది కూడా క్లీన్ చేసేసుకోవాలి. ఫస్ట్ ఫ్లోర్ వరకు మెట్లు క్లీన్ చేసేసి ఇల్లు కూడా క్లీన్ చేసేసుకొని మాఫ్ కూడా పెట్టుకోవడం అయిపోయింది. ముగ్గు కూడా పెట్టేశాను. ఇప్పుడు ఎలా ఉందో చూడండి. గుమ్మానికి తోరణాలు కూడా పెట్టేశారు. ఎంత బాగా అనిపిస్తుందో కదా. ఇలా అయితే మా బాల్కనీ, మా ఇంటి గుమ్మం రెడీ అయిపోయింది. ఇవైతే ప్లాస్టిక్ పూలేనండి, నేనైతే బంతి పూలు అట్లా ఏం తేలేదు. ఈ చిన్న వినాయకుడు మా డోర్ దగ్గర ఉంటాడు. చూడండి ముగ్గు ఎంత బాగుందో. నాకైతే ఎంత బాగా అనిపిస్తుందో ఇలా కలర్స్ వేసుకొని గుమ్మం ఇంత నిండుగా ముగ్గులు పెట్టుకుంటే చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. అట్లా గుమ్మాన్ని చూసే చాలు కడుపు నిండిపోతుంది. తులసమ్మ దగ్గర కూడా ఇలా వేసుకున్నాను ముగ్గు, కానీ వర్షం అయితే నాన్ స్టాప్ ఇంకా పడుతూనే ఉంది. వినాయక చవితి అంటేనే ప్రతి ఒక్కరికి ఒక పెద్ద ఎమోషనల్ కదా. మా చిన్నప్పుడైతే చాలా మెమరీస్ ఉన్నాయి ఈ వినాయక చవితికి సంబంధించి. మా చిన్నప్పుడు మా అన్నయ్య, మా తమ్ముడు వాళ్ళు కూడా గల్లీలో ఇలా వినాయకుడిని పెట్టేవాళ్ళు. అప్పుడు అక్కడ సందడంతా నాదే ఉండేది. మార్నింగ్ లేచి నుంచి ఈవినింగ్ వరకు అక్కడ క్లీన్ చేసేయడం, ముగ్గు పెట్టుకోవడం, పూజలు చేయడం, ఇదంతా నాదే ఉండేది. ఆ రోజులు ఎంత బాగుండేదో కదా. వర్షం అయితే నాన్ స్టాప్ పడుతుందని చెప్పాను కదా, అందుకని సింపుల్గా ఇలా అయితే ముగ్గు పెట్టుకున్నాను. కానీ గడప దగ్గర మాత్రం, అంటే గడప మీద ఇలా ఈసారి డిఫరెంట్గా వేసాను, చాలా బాగా అనిపించింది. చూసారా, ఇంకా వర్షం పడుతూనే ఉంది. మండపం అయితే సిద్ధంగా అయిపోయింది. కింద చెట్లు ఉంటాయి కదా, ఎంత బాగా అనిపిస్తుందో పచ్చ. ఇంట్లో పూజ కూడా కంప్లీట్ అయిపోయిందండి. దేవుడికి సంబంధించిన నైవేద్యాలు కూడా చేశాను. అంటే ఎక్కువ ఏం చేయలేదు, జస్ట్ వినాయక చవితికి ఏం చేస్తారో అది మాత్రమే చేశాను. అదేనండి ఉండ్రాల పాయసము, అలాగే మోదుకలు. మోదుకలు అయితే ఇవి ఫస్ట్ టైం చేశాను నేను. అంటే సరిగ్గా కుదరలేదు, కానీ పర్లేదు, బాగా అనిపించింది. దేవుడికి పెట్టేశాము. మేమైతే సింపుల్గా ఇలా పూజ చేసుకున్నాము. ఎంత బాగా అనిపిస్తుందో చూడండి. దేవుడి రూమ్లో అలాగే గుమ్మం దగ్గర ముగ్గు, ఈ రెండు చూస్తే చాలు నాకు కడుపు నిండిపోతుంది. చూస్తుంటే చూడాలని అలాగే అనిపిస్తుంది. మేమైతే సపరేట్గా గణపతి విగ్రహాన్ని అయితే కొనుక్కరామండి. అంటే మాకు పెట్టే వంచన లేదు, అంటే పెద్దవాళ్ళు ఎప్పుడు పెట్టలేదు, అందుకని మేము కూడా పెట్టాము. ఇంట్లో ప్రతిరోజు పూజ చేసే వినాయకుడు ఉంటుంది కదా, అదే పక్కన పెట్టి జస్ట్ నార్మల్గా పూజ చేసుకొని గరక పెట్టుకుంటాం అంతే. సో అందుకే ఇలా ఉంది. సో ఇంట్లో పూజ అయిపోయింది, భోజనాలు చేయడం కూడా అయిపోయింది. మా గల్లీలో పెట్టిన వినాయకుని దగ్గర పూజకైతే వచ్చేసాము. ఆల్రెడీ మేము వెళ్ళేసరికి పూజ అనేది స్టార్ట్ అయిపోయింది. సో చూడండి మా గల్లీకి గణేష్ ఎలా ఉందో. వినాయకునికి అయితే పట్టుబట్టలు పెడుతున్నారు. సో అవి సెట్ అవ్వలేదని చెప్పి మళ్ళీ ఇలా మంచిగా సెట్ చేసి పెడుతున్నారు. ఇక్కడ పూజ అయిపోయింది, ప్రసాదాలు కూడా పెట్టడం స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ మా ఇద్దరు పిల్లలు అయితే వినాయకుని దగ్గర ఏమో చేస్తున్నారు. ఏం చేస్తున్నారు మీకు ఎవరికైనా అర్థమైందా, తెలిసిందా? తెలిస్తే నాకైతే కామెంట్ చేయండి. సరే పర్లేదులేండి, నేనే చెప్పేస్తాను. ఈ మధ్య వినాయకులకు ఎంత పెద్ద వినాయకులైనా వాటికి నెయిల్స్కి పెయింట్ లేకుండా వస్తున్నాయి. అదే గమనించి అరే బాగా అనిపించట్లేదు కదా అని చెప్పి ఇంట్లో పెయింట్ ఉంటే రెడ్ కలర్ది తీసుకొచ్చి మా బాబు పాప అయితే వినాయకుని గోళ్ళకు నెయిల్ పాలిష్ పెడుతున్నారు అన్నట్టు. ఇక వినాయకులను చూద్దామని మేమైతే బయలుదేరాము. ఫస్ట్ అయితే మా ఇంటికి దగ్గరగా ఉన్న కర్మన్ఘాట్ ఆంజనేయ స్వామి టెంపుల్కి వచ్చాము. అక్కడ మండపంలో వినాయకుని కూర్చోపెట్టారు. సో ఇలా డెకరేషన్ చేశారు, చాలా అంటే చాలా బాగుంది. గర్భగుడిలో కూడా చాలా బాగా డెకరేషన్ చేశారు, అది కూడా చూసేద్దాం పదండి. చూసారా ఆలయం ఎంత బాగుందో, చూస్తుంటే అలాగే చూడాలనిపించింది. అందులో ప్రత్యేకంగా బొజ్జ గణపతిని చూస్తుంటే రెండు కళ్ళు సరిపోలేవు, అలాగే చూస్తూ అక్కడే ఉండాలనిపించింది. అంత బాగా డెకరేషన్ చేశారు. అదేవిధంగా పూజ కూడా చాలా బాగా చేశారు. సో అన్ని దేవుళ్ళు ఇంట్లో ఉప ఆలయాలు, మెయిన్ ఆలయం అన్నీ కలిపి అందరి దర్శనాలు అయితే చేసేసుకున్నాము. సో నైట్ టైం అంటే ఆల్మోస్ట్ 8 అయిపోయింది. సో గుళ్ళు అయితే క్లోజ్ చేసేస్తారు. ఎగ్జాక్ట్లీ 9, 9:30 వరకు అయితే గుడి మొత్తం క్లోజ్ అవుతుంది. సో తొందర తొందరగా దర్శనం అయితే చేసుకున్నాను. సో చేసుకున్న తర్వాత అక్కడే కూర్చొని ప్రసాదాలు అయితే తినేసి ఇంటికి వచ్చాము. మా వినాయక చవితి పండగ అయితే ఇలా జరిగింది, చాలా బాగా అనిపించింది. మీరందరు ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్నైతే సపోర్ట్ చేయండి. ఉంటానండి, ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను.